Hi friends, welcome to my channel. Reunion పార్టీలో ఫ్రాంక్ చేసిన అమ్మాయే బాబు కన్న తల్లి అనే గుండె పగిలే నిజాన్ని బయటపెట్టిన రాజ్. మరి ఇదంతలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. ఇక బాబుకైతే సీరియస్ అవుతుంది. బాబుని గబగబా ఆసుపత్రికి అయితే తీసుకుని వెళతారు. అలా ఆసుపత్రికి వెళ్ళిన తర్వాత ఇక బాబుని మీరు ఏ ఆసుపత్రికి తీసుకువెళ్ళినా బాబుని కాపాడలేరని చెప్పేసి డాక్టర్ చెప్పేస్తుంది. అదేంటి డాక్టర్, ఏం మాట్లాడుతున్నారు అర్థం కావడం లేదు. అవును, బాబుకి ఇప్పుడు తల్లి స్పర్శ కావాలి. తల్లి స్పర్శ ఉంటే తప్ప బాబు పూర్తిగా కోలుకోడు. అందుకని ఇప్పుడు మీరు ఏ ఆసుపత్రి తిప్పినా ప్రయోజనం ఉండదు, బాబు తల్లి దగ్గరికి చేర్చండి అని చెప్పేసి ఇక చెప్తూ ఉండగానే ఒక్కసారే కావ్య అలాగే రాజ్ అలాగే సుభాష్ అందరూ కూడా షాక్ అయిపోయి ఉండిపోతారు. ఇక అలా అందరూ చూస్తూ ఉండిపోవడం, రాజ్ ఇప్పటికైనా నీకు అర్థమవుతుందా లేదా? కన్న తల్లి నుంచి బిడ్డని వేరు చేస్తే బిడ్డ పరిస్థితి ఇలానే మారిపోతుంది. పాలు తాగే పసిపిల్లాడు వాడు, వాడి తల్లి నుంచి వాడిని వేరు చేసి తీసుకొచ్చావు. నీ కన్న బిడ్డని, ఈ వంశానికి వారసుడని ఏదేదో చెప్పావు. అసలు మాకు ఏమీ అర్థం కాని సమస్యను మా నెత్తి మీద పెట్టి ఇక ఆ సమస్యను నువ్వు బరువుగా మోస్తూ నీ అధికారాన్ని, నీకున్న గౌరవాన్ని అన్నిటినీ పోగొట్టుకున్నావు. వాటన్నిటినీ వదులుకున్నా పర్వాలేదు, కానీ నువ్వు తీసుకొచ్చిన ఆ పసి ప్రాణాన్ని పోయేలా పరిస్థితి తీసుకొస్తే జీవితం అంతా కూడా బాధపడుతూ బ్రతకాలి. కాబట్టి ఎట్టి పరిస్థితిలోని కూడా ఇప్పుడు నువ్వు బాబు తల్లి గురించి బయట పెట్టాల్సిందే, లేకపోతే అనవసరంగా అందరం బాధపడాలి. చెప్పరా బాబు తల్లి ఎవరో చెప్పరా అని చెప్పనేసరికి బాబుని తీసుకుని మౌనంగా ఇంటికొచ్చేస్తాడు. అసలు ఏం చేస్తున్నారో మీకు కొంచెమైనా అర్థమవుతుందా? బాబు ప్రాణాల మీదకొచ్చిన నోరు విప్పకపోతే ఏమనుకోవాలి? అసలు ఏం చేస్తున్నారని అనుకోవాలి? ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు? బాబు ప్రాణాలు పోయేంతవరకు మౌనంగానే ఉంటారా ఏంటి అని చెప్పి కావ్య నిలదీస్తుంది. ఇంటికొచ్చిన తర్వాత ఇక ఇంట్లో అందరూ కూడా ఏమైంది బాబుకి, ఎలా ఉంది, ఇప్పుడు బాగానే ఉందా అని చెప్పేసి పలకరిస్తూ ఉంటారు. ప్రస్తుతమైతే బాబు కండిషన్ ఏం బాలేదు. బాబు దగ్గరికి ఇప్పుడు తన తల్లిని తీసుకురావాలంట. తన తల్లి స్పర్శ తనకి తగిలితే తప్ప తను కోలుకోడని చెప్పేసి డాక్టర్స్ చెప్పేశారు. ఏంట్రా రాజు ఇదంతా? ఇప్పుడు తన తల్లి ఎవరో చెప్పరా? ఇప్పటికైనా తన తల్లి గురించి నిజం చెప్పరా? నిజం చెప్పకపోతే వాడు ప్రాణాలతో ఉండడు. పసిబిడ్డని తీసుకొచ్చి వంశానికి వారసుడంటూ చెప్పడం కాదు, పసిబిడ్డను పెంచడం కూడా తెలియాలి. ఆయన తల్లి నుంచి బిడ్డని వేరు చేసి తీసుకురావడం ఏంట్రా, నాకు అర్థం కావడం లేదు, అసలు ఎందుకు ఇలా చేశావు అని చెప్పేసి ఇంద్రాణి అలాగే ఇక అపర్ణ అలాగే ధాన్యలక్ష్మి రుద్రాణి అందరూ కూడా ప్రశ్నిస్తూ ఉంటారు. ఇక ఎవరు ఎంతగా ప్రశ్నించినా రాజు నోరు విప్పడానికి మాత్రం అంగీకరించడు. రాజు ఎంతసేపు మౌనంగానే ఉంటాడు.
చాలు, ఇక మీరు మౌనంగా ఉంటే కుదరదు. మీరు నోరు విప్పితేనే ఇక్కడ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. ఇప్పుడు మీ అధికారం కోసమో లేకపోతే ఇక్కడ ఉండే మీ గౌరవం కోసమో ఇప్పుడు మీరు ఏమీ చేయనవసరం లేదు. పసిబిడ్డ ప్రాణాల కోసం ఆలోచించైనా మీరు నోరు విప్పి నిజం చెప్పండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక కావ్య గట్టి గట్టిగా అరుస్తూ ఆ బాబుని చేతితో పట్టుకొని ఈ బాబు మొహం చూసైనా సరే నిజాన్ని చెప్పండి అని చెప్పేసి ఇక కావ్య అంటూ ఉంటుంది. కావ్య అలా అనడంతో రాజు ఏం చేయాలో అర్థం కాని అయోమయం పరిస్థితి. ఎలా చెప్పాలి, బాబు తల్లి గురించి ఏమని చెప్పనని చెప్పి అనుకుంటూ ఆలోచించుకుంటూ ఉంటాడు. సరే, మీ అందరూ అడుగుతున్నారనో లేకపోతే నాకేదో పట్టం కడతారనో నేను నిజం చెప్పడం లేదు. వాడిని నేను తీసుకొచ్చాను, వాడిని కాపాడుకునే బాధ్యత కూడా నాదే. అందుకని వాడి తల్లి ఎవరో చెప్పాలి అనుకుంటున్నాను. వాడి తల్లి గురించి ఈరోజు నేను నిజాన్ని బయట పెడతాను అని చెప్పేసి ఇక అంటూ ఉంటాడు. వాడి తల్లిని తీసుకొస్తాను, వాడిని కాపాడుకుంటాను, లేదంటే వాడి తల్లికి వాడిని అప్పచెప్తాను అని చెప్పేసి రాజు అంటూ ఉంటాడు. అయితే ఈ రోజు బాబు తల్లి గురించి తెలిసిపోతుంది. బాబు అందుకే ఆ భగవంతుడు ఈ నిజం బయటపడడం కోసమే ఈ బాబుకి అనారోగ్యం తీసుకొచ్చాడా, లేకపోతే కావ్య కాపురాన్ని నిలబెట్టడం కోసం ఇలా జరిగిందా, అసలు ఎందుకు ఇదంతా జరుగుతుందని చెప్పేసి ఇక ఇంద్రాణి ఆలోచించుకుంటూ ఉంటుంది. చెప్పరా, చెప్పు, అసలు ఏం జరిగింది, బాబు తల్లి ఎవరు, అసలు బాబు తల్లిని వదిలేసి బాబుని మాత్రమే ఎందుకు తీసుకొచ్చావు, నోరు విప్పరా అని చెప్పేసి ఇక అందరూ గట్టి గట్టిగా అడుగుతూ ఉంటారు. సుభాష్ అలాగే కళ్యాణ్ కూడా చెప్పన్నయ్యా, ఇప్పటికైనా నిజం చెప్పు అని చెప్పి అంటూ ఉండగానే చెప్తానని చెప్పాను కదా, బాబు ఎవరో కాదు, ఇక మనం 10th class పార్టీకి వెళ్ళాం కదా, ఆ రోజు నా దగ్గర నుంచి బాబుని లాగేసుకుంది ఒక అమ్మాయి అని చెప్పనేసరికి ఒక్కసారే కావ్య షాక్ అవుతుంది. ఏం మాట్లాడుతున్నారండి మీరు? ఆ ఫ్రాంక్ చేసిన అమ్మాయి తను ఫ్రాంక్ చేయలేదు, నిజంగానే బాబుని తన దగ్గరికి తీసుకుంది. ఎందుకంటే ఆవిడే ఇక బాబు తల్లి కాబట్టి. ఏం మాట్లాడుతున్నారు అసలు, తను బాబు తల్లిలాగే ప్రవర్తించలేదు, ఫ్రాంక్ చేశానని చెప్పింది. అలాగే మీరు కూడా ఇక నీకు ఈ ఫ్రాంక్ చేసే అలవాటు పోలేదా అని చెప్పేసి మీరు మీ ఫ్రెండ్స్ అందరూ అడిగారు కదా, మరి ఇప్పుడు ఆ అమ్మాయే బాబు తల్లి అంటారేంటి? అలాంటప్పుడు తను దగ్గరికి తీసుకుని లేకపోతే తన బిడ్డను తీసుకుని వెళ్ళిపోవాలి కదా, మరి ఎందుకు అలా దూరంగా ఉంది, అసలు ఏమీ తెలియనట్టుగా ఎందుకు మౌనంగా ఉండిపోయింది? ఆ రోజు ఆ అమ్మాయిని రమ్మన్నది నేనే. ఇక ఆ అమ్మాయి మా 10th class student కూడా కాదు, ఆ అమ్మాయి ఎవరో కాదు, ఇక మా ఆఫీసులో పనిచేస్తున్న ఒక అతని భార్య. అతను ఆఫీసులో పనిచేస్తూనే చాలా పెద్ద అనారోగ్యం పాలయ్యాడు. తన పరిస్థితి అయితే చాలా క్రిటికల్గానే ఉంది. ఇక ఆమెకు ఒక పసిబిడ్డ, ఆ పిల్లాడే ఈ బాబు. ఇక వాళ్ళు ఆ బాబుని చూసుకునే పరిస్థితిలో కూడా లేరు. వాళ్లకు వెనక ముందు ఎవ్వరూ లేరు. ఇప్పుడు అతన్ని చూసుకోవాలి, ఒక పక్క బాబుని చూసుకోవాలి అంటే ఇక వాళ్ళ పరిస్థితి చాలా కష్టంగా ఉంటుంది. డబ్బులు ఇస్తే వాళ్ళ ప్రాబ్లం సాల్వ్ కాదు. కాబట్టి ఇక బాబుని నేను ఇక్కడికి తీసుకొచ్చాను. ఇక్కడికి తీసుకొచ్చి నా వారసుడిగా ఎందుకు చెప్పాను అని చెప్పి మీరు అనుకోవచ్చు. నా వారసుడిగా చెప్పకపోతే ఇక బాబుని ఒక అనాథలా చూస్తారు. వాడిని అనాథలా చూసి జాలిపడ్డమో, లేకపోతే అసహించుకోవడమో, లేకపోతే మన కంపెనీలో పనిచేసే ఒక అతని కొడుకుని ఇక్కడికి తీసుకురావడం ఏంటని చెప్పి రకరకాలుగా ప్రశ్నించడమో ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. బాబు నా కొడుకు అంటేనే నా మీద లేనిపోని నిందలు వేసి నన్ను పదవి నుంచి కిందికి దింపేసి అసలు ఇంట్లో ఒక అతిథిని చేసేశారు. బాబు ఇక తన తండ్రి ఆరోగ్య పరిస్థితి బాలేదని మన కంపెనీలో పనిచేసే అతని కొడుకే అన్న నిజాన్ని చెప్తే బాబు విషయంలో ఇంకెన్ని రకాలుగా మాట్లాడేవారో. అందుకే నిజాన్ని చెప్పలేదు. ఆ రోజు తనని అక్కడికి రమ్మన్నాను బాబుని చూసుకోవడానికి. తనని ఆ రోజు అలా మాట్లాడమంది కూడా నేనే అని చెప్పేసి అసలు నిజాన్ని చెప్పడంతో కుటుంబం అంతా చాలా పెద్ద షాక్కి గురవుతారు. ఇక అలా రాజు నిజం చెప్పడంతో అందరూ కూడా నిర్ఘాంతులైపోయి నిలబడిపోతారు. రాజుకంటూ అసలు ఎలాంటి సంబంధం లేదని, రాజు తప్పు చెయ్యడు అని ఇక గట్టిగా అప్పుడు సీతారామయ్య చెప్తాడు, నా మనవడు ఎప్పుడూ కూడా తప్పు చేయడు, ఆ నమ్మకం నాకుంది. మీరందరూ రకరకాలుగా మాట్లాడితే సమాధానం చెప్పలేక వాడి నోటి వెంట మాట రాక మౌనంగా ఉండిపోయాను. నేను అందుకే వాడిని వంశానికి వారసుడిగా ప్రకటించాను. వంశానికి వారసుడు అంటే ఇక వారసత్వాన్ని పొనికి పుచ్చుకోవడమే కాదు, అన్ని విధాలుగా కుటుంబానికి సహాయపడి మనం చేసే వృత్తి వ్యాపారాలందు అభివృద్ధిని తీసుకురావడమే కాకుండా గొప్ప పేరు ప్రతిష్టలు తేవడం, అదంతా కూడా నా మనవడు చేయగలిగాడు, ఇంకా చేస్తాడు కూడా. అందుకే వాడు వంశానికి వారసుడయ్యాడు. ఇప్పటికైనా వాడి మంచితనం ఏంటో మీకు అర్థమైందా? ఎవరో బిడ్డ కోసం వాడు ఇక ఎండి పదవిని అలాగే ఈ ఇంట్లో స్థానాన్ని కూడా కోల్పోయాడు. అంత గొప్పవాడైనా నా మనవడి మీద నిందలేశారు. ఇప్పటికైనా మీ నోర్లు మూతపడాయంటూ సీతారామయ్య అందరికీ గట్టిగానే షాకిస్తాడు. మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. ఇలా జరగాలి, రాజకావ్య కలవాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ మీద క్లిక్ చేయండి.